హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ మురుకులు అండి. మురుకుల్ని crispyga crunchyga oil పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని 4 గ్లాసులు రేషన్ బియ్యం వేసేసుకోవాలండి. ఈ రైస్ని మీడియం ఫ్లేమ్లో 4-5 నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వలన ఇందులో అనేటువంటి చెమ్మ అనేది కూడా లేకుండా బాగా ఇవి crispyga తయారవుతాయి. వీటి వల్లనే మురుకులు అనేవి కూడా మనకి crispyga crunchyga రావడానికి మెయిన్ అండి. కాబట్టి 4-5 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. 4 గ్లాసుల రైస్కి ఒక గ్లాసు మినపప్పును కూడా వేసేసుకుని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో 4-5 నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా చల్లారిన తర్వాత రెండింటిని కలిపి ఒక డబ్బాలోకి వేసేసుకుని 4 గ్లాసుల రైసు, ఒక గ్లాసు మినపప్పు, అలాగే ఒక గ్లాసు పుట్నాల పప్పుల్ని కూడా వేసేసుకోవాలండి. పుట్నాల పప్పుల్ని వేయించాల్సిన అవసరం లేదు. వీటిని కూడా వేసుకొని వీటిని మనం పిండి మరలో పట్టించుకోవచ్చండి. ఇలా మర ఆడించిన తర్వాత చూడండి, పిండి అనేది బాగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనకు ఎంత అవసరమో అంత పిండిని మురుకులు చేసుకొని మిగిలినటువంటి పిండిని స్టోర్ చేసి ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 2 నెలల తర్వాత కూడా బాగా ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు ఎంత పిండి అవసరమో నేను అంతే వేసుకున్నానండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వామ్ తీసుకుని చేతిలోకి వేసుకొని ఫస్ట్ బాగా వీటిని క్రష్ చేసి తీసుకోవాలండి. ఇలా చేతులతో నలపడం వలన ఇవి మంచి స్మెల్ కూడా బాగా వస్తాయండి. ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే ఎండుకారం 2 టేబుల్ స్పూన్లు. ఎండుకారం అనేది మీ స్పైసీకి తగినట్టుగా వేసుకోండి, తీసుకున్నటువంటి పిండిని బట్టి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి అంతా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఓసారి టేస్ట్ అనేది చెక్ చేసుకుంటే సాల్ట్ తక్కువైతే కూడా కారం కానీ తక్కువైతే ఒకేసారి ఇప్పుడు వేసేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ని బాగా వేడి చేసి తీసుకోవాలండి. ఒక 3 చిన్న గరిటెల ఆయిల్ని కూడా వేసేసుకుని గరిటెతోటి ఫస్ట్ అంత ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చేతితోటి బాగా రెండు చేతులతో బాగా రబ్ చేస్తూ పిండిని ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా అంతా బాగా రబ్ చేస్తూ కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బౌల్లో వాటర్ అనేది ఇలా జస్ట్ బబుల్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలండి. పిండి అనేది ఒకేసారి అంత స్మూత్గా కలుపుకోకూడదండి, చూపిస్తాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని, ఈ పిండి అనేది చేత్తో ఇలా ముద్ద కడితే ముద్ద అయ్యేలాగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసి పెట్టేసుకొని మనకి ఎంత పిండి అవసరమో అంత పిండి మాత్రం ఇలా పక్కకు తీసుకుంటూ ఇందులోకి ఇప్పుడు చల్లనీళ్ళే వేసేసుకోవచ్చండి. వేడి నీళ్ళతో అవసరం ఏం లేదు. నేను జస్ట్ వాటర్ మామూలుగా ఉందనేసి కొంచెం గోరువెచ్చగానే ఉంది, కొంచెం కొంచెంగా ఇలా మామూలు వాటర్ తోటే కలుపుకుంటూ ఎప్పటికప్పుడు మురుకుల గొట్టంలోకి వేసుకుంటూ మనం మురుకులు చేసుకుంటే మురుకులు అనేవి బాగా crispyగా crunchyగా వస్తాయండి. ఈ విధంగా మనకు సరిపడినంత పిండిని కలిపేసుకున్న తర్వాత పిండి అనేది ఇలా మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలా అని కూడా గట్టిగా పిండిని కలిపేస్తే మురుకులు గట్టిగా వస్తాయండి. పిండి ఇలా ఉండాలి, చూడండి, ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని ఇందులోకి మురుకులు వేసేటువంటి బిల్లను కూడా వేసేసుకొని ఫస్ట్ మురుకులు వేసేటప్పుడు మాత్రమే ఇలా ఆయిల్ అంతా కూడా మురుకుల గొట్టంలోకి అప్లై చేసుకోండి, స్టిక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇలా జాలర్ గరిటెలకు కూడా రెండు తీసుకున్నానండి నేను, వీటికి కూడా ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. మురుకుల గొట్టంలోకి ఎంత అవసరమో పిండిని అంత పెట్టేసుకుని దీన్ని ఫిట్ చేసి తీసుకోవాలండి. పిండి మరీ నిండుగా పెట్టేస్తే కూడా మనకి తిప్పేటప్పుడు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా సరిపడినంత పెట్టేసుకుని ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి పైన ఇలా ప్లేట్ వేసి పెట్టేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ ఆరిపోతుంది పిండి అనేది. ఈ విధంగా మురుకు అనేది దీనిపైన ఫస్ట్ జాలర్ గరిటె పైన ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా చేత్తోనైనా అనుకోవచ్చు, అంటే కొంచెం అలా ప్రెస్ చేసి తీసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుందండి. ఇలా కాకుండా మనం ఇలా మురుకు వేసిన తర్వాత ఇంకోటి చూపిస్తాను చూడండి, చాక్తో కట్ చేసుకుంటే కూడా బాగా చక్కగా మనకి నీట్గా ఇలా అలా స్టిక్ అవుతుందండి. ఇలా అయినా తీసుకోవచ్చు. ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయి ఉండాలండి. కొద్దిగా పిండి ఇలా వేసి మురుకుల పిండి వేసి చూడండి, ఇలా హీట్ అయి ఉన్నటువంటి ఆయిల్లోకి మురుకులు అనేవి 1 or 2 కంటే ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే తిప్పేసేటప్పుడు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. మురుకు అనేది వేసేటప్పుడు ఎలా ఆయిల్ అంతా కూడా మనకి బుడగలుగా వచ్చింది కదండి. ఇప్పుడు చూడండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మనకు ఇది మురుకు అనేది ఫ్రై అయిందని తెలియటానికి ఈ ఆయిల్లో బబుల్స్ అనేవి కూడా అన్నీ స్టాప్ అవుతాయండి. అప్పుడు కరెక్ట్గా మనం తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మురుకులు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి మురుకుల గొట్టంలో పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ మురుకుల పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మామూలు వాటర్ తోటే కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మురుకుల్ని ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త స్లోగా వేసుకుంటే మనకి విరిగిపోయే ఛాన్స్ అనేది ఉండదండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అంతేనండి, ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఉండేటువంటి మురుకులు రెడీ అయ్యాయి. చూడండి, మురుకుల్ని మనం చేతితో కూడా కట్ చేస్తే ఎంత బాగా ఇలా జస్ట్ అలా అనేస్తే మంచి క్రిస్పీగా ఉన్నాయి. మీకు మురుకులు అనేది సౌండ్ అనేది వినిపిస్తుంది చూడండి, ఎంత క్రిస్పీగా క్రంచీగా మురుకులు రెడీ అయ్యాయో. ఈ పిండి అనేది ఇలా ప్రిపరేషన్ అనేది పాతకాలంలో చేసేవాళ్ళండి, ఆ విధంగా చేశాను. ఇలా ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 20 రోజుల నుంచి నెల రోజుల వరకు ఫ్రెష్గా మురుకులు ఉంటాయండి. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.